1000 కుటుంబాల్లో 1000 రెళ్ళు 2000 మంది మగపిల్లలు ఉంటే కనీసం 1000 మంది రైతాంగం వైపు మళ్ళాలి, 1000 మంది పారిశ్రామికం వైపు మళ్ళాలి. అంటే కుటుంబంలో ప్రతి ఒక్కరు, ఒకరు వ్యాపార రంగానికి, ఒకరు ప్రకృతి రంగానికి రావాలి. అంటే జేసీఎం సభ్యుడిగా జాయింట్ క్రెడిట్ మెకానిజం ఆర్థిక బిడారుని డెవలప్ చేసేటువంటి వ్యవస్థీకృత వ్యాపారవేత్తగా, జేసీఎం వ్యాపారవేత్తగా ఒక వ్యక్తి మారాలి. రైతు బిడారు, బిడారు రైతుగా ఒకరు మారాలి. అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆర్థిక ప్రామాణికాలు రక్షించుకోవడానికి మనకి జేసీఎం బిడారు చాలా అవసరమైంది. ఈ రెండింటిని రక్షించడానికి జేఎంఎస్ మేధవర్గం బిడారు చాలా అవసరమైంది. కాబట్టి ఇంకా రెండు వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థలతో, పంచశీల వ్యవస్థలతో మీ ముందుకు వస్తుంది రైతు బిడారు. మాట్లాడుతున్నది బివిపి నిశాంత్ ఎలియాస్ అడవి భీమన్న, ఎస్మాస్ స్వదేశీ మూలవాసి ఆదివాసీ రైతు సంక్షేమ సంఘం ప్రతినిధి, బిడారు ప్రతినిధి, రైతు బిడారు ప్రతినిధి, జేఎంఎస్ మేధవర్గ ప్రతినిధి అడవి భీమన్న. ఈ యొక్క వాయిస్ విన్నవారు నా నెంబర్లు నోట్ చేసి పెట్టుకోండి, ఎప్పటికైనా ఉపయోగపడతాయి. 7396322986, 7396345261, ఈ రెండు నెంబర్లు. మరికొన్ని నెంబర్లు వచ్చినప్పుడు అవి కూడా వాయిస్లో తెలియజేస్తుంటాము. అతి క్లిష్టమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు, లేదు ఎవరూ సహకరించట్లేదు అనుకున్నప్పుడు మాకు నేరుగా ఫోన్ చేసి రైతు బిడారు ద్వారా మీరు శిక్షణ పొంది ఎస్పీకే వ్యవసాయాన్ని వెంటనే వారం రోజుల్లో మీరు ప్రారంభించి మరుసటి నెల నుంచే రోజుకి 500 నుంచి 1000 రూపాయలు సంపాదించే రైతుగా మీరు 3 నెలల్లోనే మారొచ్చు అని చెప్పి మీకు తెలియజేస్తూ, ప్రతి ఆధునిక రైతు, ఇప్పుడు యంగ్స్టర్స్ 10వ తరగతి 6వ తరగతి చదువుకున్న వాళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయాన్ని 10 రోజుల్లో అర్థం చేసుకుని వాళ్ళు చిట్టడవులు ప్రారంభిస్తే ఒక ఎకరానికి 10 చిట్టడవులు వస్తాయి. ఒక్కొక్క చిట్టడవికి 100 రూపాయల ఆదాయం వేసుకున్న రోజుకి 1000 రూపాయల ఆదాయం 10 చిట్టడవులకి, అంటే ఒక ఎకరానికి నెలకు 30,000 ఆదాయము రచించబడి ఉంది. దాన్ని అందుకోవడానికి రైతు బిడారు శిక్షణ తరగతులకి సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయ విధానాన్ని సమిష్టిగా నిర్వహించేందుకు తప్పనిసరిగా మీరు రైతు బిడారిని ఆశ్రయించాల్సిందే, ఎస్మాస్ను ఆశ్రయించాల్సిందే. జై మూలవాసి, జై జేఎంఎస్ అనండి. మన జంబుద్వీప మూలవాసి సమాజ్కి ఒక జై కొట్టండి, జై జేఎంఎస్ అని. మరి జేఎంఎస్ రైతు బిడారికి ఒక జై కొట్టండి, జేఎంఎస్ రైతు బిడారు వర్ధిల్లాలి అని. మరి ఎస్మాస్కి ఒక జై కొట్టండి, ఎస్మాస్ ఆదివాసీ మూలవాసి రైతుల సంక్షేమ సంఘం వర్ధిల్లాలి, ఎస్మాస్ వర్ధిల్లాలి అని ఒక జై కొట్టండి. జై మూలవాసి, జై జంబుద్వేషం, జై మూలవాసి, జై బిడార్.